సముద్రాన్ని అడుగు నీకెందుకింత అశాంతి అని, జంఝామారుతాన్నడుగు నీకెందుకింత ఆవేశమని. నేటి వృక్షం నిన్న నాటింది కాదు, హృదయంతో చూస్తే నాటింది మొదలు ఎదగాలని, ఏ కొందరికైనా ఉపయోగపడాలని నాటుకున్న కాంక్ష తాలూకు కసి కనిపిస్తుంది. నేటి జనసేన అనే జనవాహిని స్ఫూర్తి వెనుక పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిలో మూడు దశాబ్దాల అంతర్మథనముంది. అంతుచిక్కని ప్రశ్నల పరంపర ఉంది. ఆ ప్రశ్నలకు సమాధానంగా కుల, మత, భాష, ప్రాంతీయ వైరుధ్యాలు లేని సంస్కృతి పర్యావరణాల్ని పరిరక్షించే అవినీతిరహిత సమాజాన్ని సాధించాలనే అకుంఠిత దీక్ష ఉంది. సుఖ సంతోషాలు, ప్రశాంత జీవనం సమాజంలో కొందరికే సాధ్యమా? అవి దక్కని కోట్లాది సామాన్యుల జీవితాలకు అండగా నిలిచి దారిచూపే మార్గం ఏమిటి అని వేదనతో రగిలిపోయిన మానసిక సంఘర్షణ ఉంది. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రకటించిన యువరాజ్యం బాధ్యతని చేపట్టిన అన్నీ తనలో అంతకంతకు పెరుగుతూ వస్తున్న తపనకి రూపమివ్వాలనే ఆకాంక్షతోనే. అంతగా ఆర్థిక ఇబ్బందుల్లేని ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన, ఒక సినీ కుటుంబంలో సభ్యుడిగా పెరిగిన, అందుబాటులో సకల సౌకర్యాలు ఉన్నా, కొత్తగా శ్రమించి ఏదో సంపాదించేయాల్సిన అవసరం లేకున్నా ప్రతి స్థాయిలోనూ నా చుట్టూ ఉన్న సమాజంలో ఈ అసమానతలెందుకు? స్వపరిపాలన సాధించి అర్ధ శతాబ్దం దాటిన భారత పౌరుల్లో ఎక్కువ శాతం మన దేశంలో మనం పరాయివాళ్లమైపోతున్నామా అని వాళ్ల ఉనికిని వాళ్లే ప్రశ్నించుకోవలసి వస్తున్న ఈ దుస్థితేంటి? ఎంతో కృషితో, ఎంతో మేధోమథనంతో ఓ భగవద్గీతలా, ఓ బైబిల్ ఖురానుల్లా పరమపవిత్రంగా రాసుకున్న రాజ్యాంగ సారాన్ని తుంగలో తొక్కి చిత్తమొచ్చినట్టు దేశాన్ని సొంత జాగీరులా ఏలుతోన్న పాలకుల నిర్లక్ష్యానికి పెళ్ళున సమాధానమిచ్చే చెర్నాకోలా చేతపట్టేదెవరు? ఇలా చిన్నతనంలో ఆలోచనగా మొదలై సినిమాల్లోకి వచ్చిన తొలి రోజుల్లో ఆవేశంగా రగిలి ఇప్పుడు ఆశయంగా విస్పష్టమైన సంకల్ప విస్ఫోటనంగా అవతరించింది జనసేన.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన.
అహర్నిశలు ఈ ఆలోచనల తాలూకు అశాంతి, గుండెల్లో గూడు కట్టుకున్న ఆశయానికి బాటలు వెయ్యాలన్న పట్టుదలలే పవన్ కళ్యాణ్ ధరించిన దాదాపు ప్రతి పాత్రలోనూ ప్రతిఫలించాయి.
మారాలంటే లోకం మారాలంట నువ్వే. వీసే గాలి అందరి కోసం, వాన మేఘం దాచుకోదు తన కోసం, సూర్యకాంతి అందరి కోసం, చంద్రజ్యోతి ఎరగదు ఏ స్వార్థం. ఒక్కరికైనా మేలు చేస్తే లోకమంతా మేలు జరిగేను, ఒక్కరికైనా హాని చేస్తే లోకమంతా హాని కలిగేను.
ప్రపంచంలో నువ్వాశించే మార్పు ముందు నీతో మొదలవ్వాలనే సూక్తి స్ఫురణతో, ఎందరో స్వతంత్ర సేనానులు రగిలించిన స్ఫూర్తితో వారు చూపిన బాటలో నేడు అరవై ఏళ్లు దాటిన స్వతంత్ర భారతానికి కొత్త రక్తం నింపాలన్న కాంక్షతో ఒక్కడిగా పయనం మొదలుపెట్టారు పవన్. తన ఆలోచనని ఆశయాల్ని అందిపుచ్చుకొని ఒకరికొకరుగా ఎందరో కదిలొస్తున్నారు. నాడు చిన్న విత్తనంగా మొలకెత్తి నేడు వృక్షంలా వ్యాపిస్తున్న ఉద్యమ సంకల్పం చెక్కు చెదరనిదని నేటి తన గమ్య ప్రస్థానం గురించి పవన్ కళ్యాణ్ మదిలో నాడే ఒక స్పష్టత స్థిరమైంది.
Look at my face in the mirror, mirror. Do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see.
ఈ పదాలు తన గురించే కాదు, స్వశక్తిని నమ్మి నడుం బిగించే ప్రతి సామాన్యుడి సంకల్పంలో ఉండే దమ్మేంటో చెప్పాయి. పవన్ అందరికీ అర్థమవ్వాలని ఇంగ్లీష్, హిందీ భాషల్లో చేసిన ఆ స్ఫూర్తి గీతాలకి యువత ఉర్రూతలూగిపోయారు.
Hey, hey, I wanna be all I can be.
కులమతాలు, భాషావర్ణాలు, ప్రాంతీయ అసమానతల అవరోధాల్ని అవతల విసిరేయాలన్న తన తపనని I'm an Indian పాట ఎలుగెత్తి చాటింది.
Why do you worry where you're born or you live, brother, when you know you're an Indian? Why do you worry about the color of your skin, brother, when you know your blood is Indian? Why do you worry if you're north or south or Pura Paschim, when you know you're an Indian? You're an Indian.
పోరాడి సాధించుకున్న స్వాతంత్రం నేడు ప్రజలందరి సమాన హక్కు కాకుండా పోతుంటే, అర్ధ శతాబ్దం దాటిన స్వేచ్ఛా సంపదలు కొందరికే పరిమితమవుతుంటే, చేవ చచ్చినట్టు చూస్తూ కూర్చునే ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్లిన నేతల మీద ఆక్రోశం నాడే ఆవేదనగా ప్రకటితమైంది.
ये देश तो प्यारा प्यारा, किसकी नजर लगी इसे? ये भारत देश हमारा, किसकी नजर लगी इसे? ताजक की आंख का तारा, किसकी नजर लगी इसे? ये ता जन्नत का नजारा, किसकी नजर लगी इसे? ये खून बहा है अपनों का, अरे देखो ना क्या हाल हुआ है सपनों का। अरे सोचो ना, हर माँ की छाती सिसक रही है, अरे देखो ना सुहाग लुटा है बहनों का। अरे सोचो ना, I'm an Indian.
మనసులోని సంకల్పం మాటగా, శాసనమై ఉత్తుంగ తరంగ ఉద్యమం కావాలంటే ప్రేరణ పదునెక్కిన చురకత్తిలా ఉండాలి. నిబద్ధత నిగనిగమండే నిప్పుకణికలా ఉండాలి. అలాంటి శక్తులు నిండే నెత్తురుమండే యువరక్తం ఆయన నింపిన స్ఫూర్తి వల్లే అభిమానగణంగా మారింది.
इतिहास की शुरुआत आग से हुई। आग शक्ति है, आग जिंदगी है। तुम सब में एक चिंगारी है जिसे कोई बुझा नहीं सकता। जो बुराई पास आएगी जल जाएगी, जो पाप करीब आएगा जल जाएगा। तुम सब शोले हो, मशाले हो, जलते रहो, जलते रहो, जलते रहो।
లోతులో సముద్రం, ఎత్తులో శిఖరం ఆలంబనగా సాగుతున్న ఈ ఆశయ సాధన పయనంలో ముఖ్యపాత్ర పోషించే యువత ఆవేశానికో పరమార్థముండాలని, ఆ శక్తి ఉత్సాహంతో ఉరకలెత్తాలని ఆయనకి పూర్తి స్పష్టత నాటినుంచే ఉంది.
చిరుగాలై నువ్వుండాలి, నిన్నే కవ్విస్తుంటే సుడిగాలై చుట్టేయాలి లేలే. గొడుగల్లే పని చెయ్యాలి, నిన్నే కదిలిస్తుంటే పడగల్లే పని పట్టాలి లేలే. నీరల్లే పారాలి, అందరి దాహం తీర్చాలి, అణిచేస్తే ముంచేయాలి లే. నేలల్లే ఉండాలి, అందరి భారం మోయాలి, విసిగిస్తే భూకంపాలే చూపాలే.
అభిమానానికి మతాల్లేవు. అలాగే తన అభిమతానికి మతం, కులం అనే కుళ్ళు అంటకూడదని, మతాల్ని గౌరవిస్తూనే సంస్కృతిని కాపాడుకోవాలి అన్న తన మనోభావాల్ని పాటగా పంచుకున్నారు.
మనిషి పుట్టినాక పుట్టింది మతము, పుట్టి ఆ మనిషినే వెనక్కి నెట్టింది మతము. తల్లి కడుపులో నుండి ఎల్లినట్టి మనిషి తలచకురా ఏ చెడ్డగతము, ఏ చెడ్డగతము. పీర్ల పండగొచ్చిందా ఊళ్ళల్లో మనవాళ్ళు డప్పుల దరు వేసుకుంటూ తూలాటలు ఆడతారు. సదరు పండగొచ్చిందా పట్నంలో ప్రతివారు దున్నపోతులాడిస్తూ దిల్కుషీలు చేస్తుంటారు. ఎవడేమి అంటే మనకేమిటన్నా, ఎవడేమి అంటే మనకేమిటన్నా, జాషువా విశ్వనరుడు నువ్వేరన్నా, ఎప్పుడు నువ్వేరన్నా. హై!
వ్యాపకం కోసం తెరమీదికొచ్చినా దాన్నెన్నడూ వ్యాపారంగా చూడలేదు. ప్రవృత్తికే విలువ తప్ప వృత్తికోసం, డబ్బు కోసం విలువలు తప్పలేదు. కులాల్ని తోసి రాజన్న కులవృత్తుల్ని నిజ జీవితంలోనూ తెర జీవితంపైన ఒకేలా గౌరవించారు. అందుకే ఎల్లలు లేని అభిమానానికి పాత్రుడయ్యారు.
రాక్షస రాజ్యం రంకెలు వేస్తూ తలపెట్టింది తొలి యుద్ధం. కత్తికి కండగ నరికేటందుకు ఉన్నానెప్పుడు నే సిద్ధం.
ఇది నా వేదం, గుండెలు శపథం, కథన విహారం రణరంగం, కొలిమిలో కత్తికి పెట్టిన కక్కులు కావాలిప్పుడు బలిహారం. జనజన డప్పులకు ఊపిరి పోసిన కూటం దెబ్బతి ఈ ఘాతం, కనకనమంటే నిప్పుల కొలిమిలో కాల కత్తుల కోలాటం.
ప్రజలతో మమేకమై వెన్నుతట్టి నడపాలా, నట్టడివి నిశీధిలో గన్నుబాట నేర్పాలా? ఈ సందిగ్ధంలో సమాధవుతోన్న సంశయాలకి సూటి ప్రశ్న సంధించి సరైన సమాధానమెంచుకున్నారు పవన్. అందుకే నాయకుడిగా స్పష్టతతో ముందుండి నడిపిస్తే వెన్నంటి నడవడానికి ప్రజలు కదలి వస్తున్నది.
నీ పయనం ఎక్కడికో నీకు తెలియాలిగా, ఏ సమరం ఎవ్వరితో తేల్చుకో ముందుగా. చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చలో రే చలో రే చల్ చల్.
నిన్నటి స్వప్నాన్ని రేపటి సత్యంగా మార్చడం కోసం పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిలోని స్థిరతలంపుకు రూపంగా రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన ఆవిర్భవించింది. శాంతి, సుస్థిరత, సంస్కృతులకు ప్రతీకగా తెలుపు. ఒక విశిష్ట భారతాన్ని సాధించే విప్లవాత్మక మార్పును కోరుకుంటున్న ప్రతి భారతీయుడి గుండె లోతుల్లోని కాంక్షకు చిహ్నంగా ఎరుపు, ప్రజ్వలించే ఆశయాల ప్రతిబింబంగా నక్షత్రం, వ్యక్తులుగా వేరైన శక్తిలా ఒక్కటిగా నిలిపే మనలోని ఆత్మ కేంద్ర బిందువుగా జనసేన జెండా రూపుదిద్దుకుంది. నలుదిక్కులా తన ఆశయ స్ఫూర్తిని నింపేందుకు సన్నద్ధమైన ఈ ఉద్యమ పవనం నేడు నాలుగేళ్లు పూర్తి చేసుకుంది. ఈ నాలుగేళ్ల ప్రస్థానంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ప్రజల్ని మోసం చేసి కేంద్ర ప్రభుత్వం ఎగవేసిన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాకై అవిశ్రాంతంగా నిలదీస్తూ ఉద్దానం కిడ్నీ బాధితులకు అండగా నిలబడి హార్వర్డ్ నుంచి ప్రత్యేక వైద్య బృందాన్ని సమస్యకు పరిష్కారానికై పిలిపించడం, ఆక్వా ఫుడ్ పార్క్ వల్ల నష్టపోయే మత్స్యకారుల ఉపాధి, కలుషితమవుతోన్న నదులు, తాగునీరు సమస్యల కోసం పోరాడడం మాత్రమే కాదు, భూముల దురాక్రమణలు, మైనింగ్, వ్యవసాయం, విద్య, వైద్యం, మహిళల సాధికారత, అవినీతి లాంటి అంశాలన్నింటిలో ప్రజల కోసం నిలబడడానికి అంకితమయ్యింది జనసేన. ప్రజల శ్రేయస్సు కోసం ప్రతినబూని ప్రచండ భానునిలా ముందుకు సాగుతోన్న జనసేనాని అంతర్మథనం అవగాహనగా మారి ఆశయంగా ఎదిగిన క్రమంలో ఆ ఆశయ సాధనకి ఆయుధాలై నిలిచే ఏడు సిద్ధాంతాలను రూపొందించింది జనసేన. కులాలను కలిపే ఆలోచనా విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషల్ని గౌరవించే సంప్రదాయం, సంస్కృతుల్ని కాపాడే సమాజం, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం, అవినీతిపై రాజీలేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. ఈ ఉద్యమం ఏడు సూత్రాలతో ప్రజల్లోకి దూసుకెళ్తోన్న సప్తాశ్వరథం జనసేన విజయ పథం.
మహాత్మా గాంధీ, అబ్రహం లింకన్ కూడా ఉద్యమానికి ముందు ఉద్యోగంలో ఉన్నవారే. బారిస్టర్ చదువు పూర్తి చేసుకుని న్యాయవాద వృత్తికి సిద్ధమైన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జీవితాన్ని అవమానానికి గురైన ఒక సంఘటన మలుపు తిప్పి తెల్లవాణ్ణి దేశం నుంచి తరిమే వరకు నిద్రపోకూడదని ప్రతినపూనేలా చేసింది, మహాత్ముడిగా నిలిపింది. మామూలుగా సాగే జీవితాల్ని మలుపు తిప్పి దేశం కోసం, సాటి ప్రజల కోసం పణంగా పెట్టిన చరిత్రలివి. చేసిన పనిని రాసుకుని చూసుకునేది కాదు చరిత్రంటే. చేరాల్సిన గమ్యాల్ని నెమరేసుకునేలా, సరిచూసుకునేలా చేసేది చరిత్ర. అలాంటి మరో చరిత్ర లిఖించడానికి నాలుగేళ్లు పూర్తి చేసుకుని ధర్మం నాలుగు పాదాలని, మర్మం నాలుగు వేదాలని, సమయం నాలుగు కాలాలని, సమరం నాలుగు బలగాలని బోధించిన అనుభవాల్ని అనుసరిస్తూ, ఆవేశానికి దారులు వేస్తూ, ఆశయాలకి ఆయువు పోస్తూ, ఆదర్శాలను స్వాగతిస్తూ ముందుకు నడుస్తోన్న విజయ వారధి, ఉద్యమ సారథి, the travelling soldier in a tryst with destiny, జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో వెంట నడుద్దాం, కలిసి గెలుద్దాం రండి.